ఇక గాలిలో ఢీకొన్న శిక్షణ విమానాలు, భారత సంతతి యువకుడు మృతి, కెనడాలో తీవ్ర ఘటన. ఇక కెనడాలో శిక్షణ విమానాలు గాలిలో ఢీకొన్నాయి. ఈ ఘటనలో ట్రైనీ పైలట్లు ఇద్దరు దుర్మరణం చెందారు. వీరిలో ఒకరు కేరళకు చెందిన యువకుడు. ఈ దుర్ఘటన విషయాన్ని టొరంటోలోని భారత కాన్సుల్ జనరల్ కార్యాలయం ధృవీకరించింది. ఈ ఘటన మానిటోబా ప్రాంతంలో మంగళవారం ఉదయం జరిగినట్లు అధికారులు తెలిపారు. రెండు సింగిల్ ఇంజిన్ ఉన్న విమానాలతో శిక్షణ కార్యక్రమాలు జరుగుతుండగా అనుకోకుండా రెండు ఎదురెదురుగా వచ్చి ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఇద్దరు ట్రైనీ పైలట్లు చనిపోయారు. మృతుల్లో ఒకరు భారత సంతతికి చెందిన 23 ఏళ్ల శ్రీహరి సుకేష్. ఇక మృతుడు సుకేష్ కొచ్చిలోనే త్రిపునిత్తురాలోనే స్ట్రాట్యూ న్యూ రోడ్డు నివాసి. పైలట్ ట్రైనింగ్ కాలేజీ యాజమాన్యం స్థానిక పోలీసులతో సంప్రదింపులు జరిపి అవసరమైన అన్ని రకాల సహాయం అందిస్తున్నట్లు భారత కాన్సుల్ జనరల్ కార్యాలయం ఎక్స్లో తెలిపింది. ఇద్దరు ట్రైనీ పైలట్లు చిన్న సెస్నా విమానాలతో టేకాఫ్లు, ల్యాండింగ్లను ప్రాక్టీస్ చేస్తుండగా ప్రమాదం జరిగిందని హార్వే సైల్ పైలట్ శిక్షణ పాఠశాల చైర్మన్ అడమ్ పెన్నర్ చెప్పారు.